హాయ్, హలో, నమస్తే. Chanti aunty vlogsలో ఈరోజు ఒక మంచి వ్లాగ్ అండి. మిస్ అవ్వకుండా తప్పకుండా అందరూ చూడండి. అయితే మేమైతే భద్రాచల రాముల వారిని దర్శనం చేసుకోవడానికి కోసం అని చెప్పి మా అక్క చెల్లెళ్ళు, మా అత్తయ్య కలిసి ప్రయాణం అయ్యామన్నమాట. secunderabadలో మణుగూరు ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కామండి. ఆ ట్రైన్ లేటుగా వచ్చిందిలేండి. 11:45కి ట్రైన్ అయితే కొంచెం లేట్ అయిపోయింది రావడానికి. ట్రైన్ ఎక్కి మేము kottagudemలో దిగామన్నమాట. kottagudemలో దిగంగానే మాకు బస్ దొరికింది. ఫ్రీ బస్ అండి, టికెట్ లేదు. మన ఆధార్ కార్డ్ చూపిస్తే ఫ్రీ అనమాట. బస్ ఎక్కేసాము. వెళ్తూ ఉంటే చూసారా godavari, ఇదిగోండి భద్రాచలంలో godavari మీద నుంచి వెళ్తున్నాం అనమాట. అలాగా మా ప్రయాణం సాగుతోంది. అయితే భద్రాచలం బస్ స్టాండ్లో దిగాము. దిగిన తర్వాత ఆటో ఎక్కాము. ఆటో పట్టుకుని మరి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, పిన్ని బాబాయ్ని చూడడానికని వెళ్తున్నాము. అట్లాగా వెళ్తున్నాం అనమాట. భద్రాచలం రోడ్లు చూపిస్తున్నా చూడండి. ఇట్లాగా వెళ్ళిపోతే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయిపోయి మంచిగా మా పిన్ని అయితే వంట చేసేసిందండి. మమ్మల్ని ఎవరిని చేయనివ్వలేదు, తనే వంట చేసింది. భోజనాలు చేసి గోరింటాకు కూడా పెట్టేసుకున్నాం.
గుడికి వెళ్తున్నాం.
చూసారు కదా, గుడికి బయలుదేరామండి. అయితే పొద్దున్నుంచి వెళ్దామని అనుకున్నాము. వర్షం అయితే వచ్చిందండి, ఫుల్ వర్షం వచ్చింది. 4 వరకు వర్షం అలా పడుతూనే ఉంది. 4 తర్వాత మేము నెమ్మదిగా బయలుదేరి స్టార్ట్ అయ్యామన్నమాట. టెంపుల్కి వచ్చాము. ఇదిగోండి ఆటో ఎక్కామన్నమాట. ఒక 2 కిలోమీటర్ల దాకా బయటకు నడుచుకుంటూ వచ్చి సరదాగా ఆ రోడ్డు ఈ రోడ్డు అన్నీ చూసి, అన్ని మధ్యలో టెంపుల్స్ ఉంటాయి కదండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండో, అక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. అది కూడా చూసుకుని శివాలయం మీదుగా రోడ్డు మీదకి వస్తే అక్కడ రోడ్డు మీద ఆటో ఎక్కితే ఆటోలోంచి ఇట్లాగా మీకు ఈ భద్రాచలం రాములవారి గుడికి వెళ్ళే రోడ్డు అనమాట. ఇదంతాను ఆధారేనండి. చుట్టూ చెట్లు అవి కూడా పచ్చదనం చాలా బాగుంది కదా చూస్తుంటే, రోడ్లు కూడా బాగున్నాయి. ఇట్లా వెళ్ళిపోతుంటే టెంపుల్ వచ్చేస్తుందండి. ఇదిగో చూసారా, దూరం నుంచి కనిపిస్తుంది, అదేనండి మన రామయ్య టెంపుల్, రాములవారి టెంపుల్ అనమాట. నేను కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లే పెట్టేశానండి. అయితే టెంపుల్కి వచ్చేస్తున్నాం కాబట్టి ఇంక నేను ఇక్కడితోటి వాయిస్ ఓవర్ ఆపేస్తానండి. మిగిలింది మీరు చూసేసేయండి, ఓకేనా? ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.
టెంపుల్ దగ్గర ఆపాడు, మనం ఆటోలో వచ్చాము, లోపలికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. లోపలేమో తీయడానికి ఉండదు, 90% ఉండదులేండి.
ఇక్కడి నుంచే చూపిస్తాను. అవకాశం ఉంటే వీడియో చుట్టుపక్కల ఏమైనా తీయచ్చు అంటే కనుక తీసి దీనికి కొంచెం మళ్ళీ యాడ్ చేస్తాను. ఓకేనా? మా వాళ్ళందరూ వెళ్తున్నారు, నేను కూడా బయలుదేరి ఇలా వెళ్తాను. ఇదిగోండి, ఇలా వెళ్ళాలట, అలా కాదు, మెట్ల మించి ఇలా వెళ్ళాలట దర్శనానికి. నేనేమో అటు అనుకున్నాను, కానీ ఇలా ఒక ప్రదక్షిణ అవుతుంది. కానీ బాగుంది. ఇవన్నీ కూడా చేస్తున్నారండి. ఇదంతా కూడా అన్ని షాప్స్ అవి ఉండాలి, పడగొట్టేస్తున్నట్టున్నారు అన్ని కూడాను. మళ్ళీ చూసారు, కొత్తగా కూల్ చేసినట్టున్నారు, ఇవన్నీ కడుతున్నారు. ఇలా వెళ్ళిపోదాం. వీడియో అయితే చూడండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది వీడియో. ఫుల్ వీడియో చూసేసి నచ్చిన వాళ్ళు దండం పెట్టుకోండి. ఇలా వెళ్ళాలన్నమాట. దర్శనం చేసుకొచ్చాక మళ్ళీ మీతో ఎలా దర్శనం అయిందో చెప్తాను. ఎంతమంది ఉన్నారో, రష్ ఉందా తక్కువ ఉందా మీతో షేర్ చేసుకుంటానే. చూడండి, ఇదంతా ఇలా వెళ్ళిపోవాలి నడుచుకుంటూను. ఇలా వెళ్ళి ఇందాక చూపించాను కదా ఆ ప్రసాదాల కౌంటర్కి, అక్కడికి వస్తాం అనమాట. వచ్చేటప్పుడు అటు పక్క నుంచి వస్తాం అనుకుంటాను, తెలియదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు పెడుతుంటారు కదా, చూడాలి. అంతకుముందు వచ్చినప్పుడు మేము అటువైపు ఇటు పక్కే వచ్చాం, ఆ లిఫ్ట్ పక్క నుంచి వచ్చాం అనమాట. ఇక్కడ ఇప్పుడు లిఫ్ట్ ఉంటుంది కదా ఇక్కడ, ఇదిగోండి మెట్లు ఎక్కాలి. పెద్దవాళ్ళకి లిఫ్ట్ కూడా ఉంటుంది. గోశాల ఇదిగోండి, ఇట్లా మెట్లు ఎక్కాలి. ఇది గోశాల, కృష్ణుడు గోశాల. దర్శనం అయిన తర్వాత చూద్దాము. ఇదేంటి లిఫ్ట్గా కెమెరాలు ఫోన్లు అవి పెట్టేసుకోండి. మొబైల్స్ అన్ని కూడా ఇక్కడ పెట్టేయాలట, పైకి పట్టుకెళ్ళడానికి లేదు. సో పైన చూపించడానికి లేదు, ఇక్కడే చూడండి. మీ తరపున నేను స్వామివారికి దండం పెట్టుకుంటాను. అందరూ బాగుండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారికి గట్టిగా మొక్కుకుంటాను. నా సబ్స్క్రైబర్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలని చెప్పి మొక్కుకుంటాను. అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోన్లు అన్ని కూడా ఇక్కడ పెట్టేసుకోవాలి, లోపల పట్టుకెళ్ళడానికి లేదు. ఇది పెట్టేద్దాం ఇక్కడ.
రామకోటి స్తూపం. అలాగే ఇదంతాను అక్కడేమో అభిషేకాలకి వాటికి కౌంటర్ అండి. ఇది ఎంతనో అభిషేకాలు టికెట్లు ఇస్తారు ఇక్కడ. సో ఇక్కడేమో ఆంజనేయ స్వామి, ఇక్కడేమో గుడి టెంపుల్ లోపలికి ఎట్లా దర్శనం అయితే అయిపోయిందండి. చాలా చాలా బాగా దర్శనం అయిపోయింది. ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట మెట్ల మించి. ఫ్రీ అంటే ఈ పక్క నుంచి వెళ్ళాలి, ఫ్రీ అంటే. అదే దర్శనం అయిపోయింది. ఇంకా మెట్ల కింద నుంచి దిగుతూ వెళ్ళిపోదాం. ఇట్లా కిందకి దిగుతూ లిఫ్ట్ లో చేద్దామా? ఆ లిఫ్ట్ లో దిగుదాం. లిఫ్ట్ లో వెళ్తామండి, కాళ్ళు నొప్పి వస్తున్నాయి నాకు. వాళ్ళిద్దరు దిగుతున్నట్టున్నారు. అత్తయ్య ఇక్కడ లేదే, నొప్పట్లేదు. ఇది గోశాల. గోవులకి ఫ్యాన్లు చక్కగా ఉన్నాయి, ఒక్క దోమ కూడా కుట్టదండి చక్కగా. ఎంత మంచిగా ఫ్యాన్లు వేసారు చూసినారా, బాగుంది చక్కగా. గడ్డి చూడండి మెట్లు. దర్శనం అయితే చక్కగా అయిపోయిందండి. సూపర్ గా దర్శనం చేసుకున్నాము. 2 సార్లు దర్శనం చేసుకున్నాము. ఇదిగోండి ఇలాగ దర్శనం అయిపోయిన తర్వాత కిందికి వచ్చేసి ఇక్కడ కూర్చున్నాం. ఫోన్లు లోపల పట్టుకెళ్ళడానికి లేదు, మీరు చూసారు, అక్కడ పెట్టేసాం. పైన చుట్టూ ఏదో కొంచెం చూపించాను. లోపలికి ఎక్కడ గుడి లోపలికి తీసుకెళ్ళకూడదు కదా. ఇదిగోండి దర్శనం ఎలా అయింది మీకు?
సూపర్ గా జరిగింది దర్శనం. చాలా బాగా జరిగింది దర్శనం.
జనం పబ్లిక్ ఉన్నారు కానీ దర్శనం అయితే చక్కగా మనకు ఒక 2-3 నిమిషాలు దర్శనం చేసుకొని ఇస్తున్నారు. బాగుంది. మేము 2 సార్లు దర్శనం చేసుకున్నాము. ఇది కూర్చున్నాము, వెళ్తున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత కాసేపు కూర్చోవాలి కదండి. కూర్చుని మళ్ళా మా ప్రయాణం కొనసాగిస్తున్నాం అన్నమాట. ఇలాగ ఇప్పుడు అతి ముఖ్యమైన పని ఒకటి ఉంది, అదేంటో చెప్పుకొని చూద్దాం. అందరూ చేసే పనే, గుడికి వచ్చామంటే ప్రసాదం తీసుకోకుండా ఉండం కదా, అందుకని ఇప్పుడు ప్రసాదాల కోసం వెళ్తున్నాం అన్నమాట. ప్రసాదం తీసుకోకపోతే ఎలాగ ఫ్రెండ్స్ చెప్పండి. ప్రసాదం తీసుకుని వెళ్తాం. మరి ఏం ప్రసాదం ఉందో చూడాలి. అక్కడ లడ్డు అయితే ఉంటుందిలేండి, లడ్డు ఇంటికి పట్టుకెళ్ళడానికి లడ్డు అయితే ఉంటుంది. ఇదిగోండి పువ్వులు, ఫ్రెష్ ఫ్లవర్స్. పూలు కొనుక్కుందామా? తీసుకో, నేను డబ్బులు ఇస్తాను.
మల్లెపూలు అయితే 40 రూపాయలు అమ్మా, విరజాజులు అయితే 30 రూపాయలు.
మల్లెపూలు ఎంత? మల్లెపూలు 40 రూపాయలు మూర. ఇంకొకటి
విరజాజులేమో 30.
విరజాజులు 30, మల్లెపూలు 40 మూర.
ఇదేనా ఉంటుంది ఫ్యాన్?
పూలు తీసుకుందాం.
అట్లా కూర్చోబెట్టు. నేను ఇక్కడ వస్తాను.
అదిగోండి అక్క తీసుకుంటోంది. ఇదిగో తీసుకున్నాం మేము, మల్లెపూలు తీసుకున్నాం.
ఇవ్వనండి.
ఏ అబ్బాయి 100కి 3.5 మూరలు ఇచ్చారండి. ఓయ్ మంచి బాబు. ఇదిగో డబ్బులు, ఇదిగో బాబు.
పులిహోర చెప్తున్నాను.
బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి.
తెచ్చుకోలేదు ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే.
ఇదిగోండి ఇక్కడే ప్రసాదాలు విక్రయశాల. ఇది తీసుకోవాలి కంపల్సరీగా, ప్రసాదం తీసుకోకపోతే ఎలాగా. తీసుకుని వెళ్దాం. ఇదిగోండి ఈ పక్క కౌంటర్లో టికెట్ తీసుకోవాలి. ఇక్కడ ఇది ఆ టికెట్ ఇస్తే కనుక ప్రసాదం ఇస్తారన్నమాట. లడ్డు టికెట్ కౌంటర్ వేరే, లడ్డు క్యూ వేరే చూస్తారండి. ఇదిగోండి ఇక్కడ టికెట్ తీసుకోవాలి లడ్డూకి, ఇక్కడ ఇస్తారు. మనం తీసేసుకున్నాం, వెళ్ళిపోదాం. మా చెల్లెలు కొన్ని ప్యాకెట్లు తీసుకొచ్చింది, నేను కొన్ని ప్యాకెట్లు తీసుకొచ్చాను. ఇప్పుడు వెళ్ళిపోదాం పదండి. చెప్పులు మర్చిపోయాను, మళ్ళీ వెనక్కి లేను, వెనక్కి వెళ్ళి చెప్పులు వేసుకుంటున్నాను. షాపింగ్ షాప్స్, చెక్క బొమ్మలు చూసారా? కొండపల్లి బొమ్మలు బాగున్నాయి. ఇది వాటర్ ప్లాంట్, ఆర్ఓ వాటర్ అనుకుంటా. ఇక్కడ వాటర్ది. అమ్మయ్య వచ్చేసాం. భద్రాచలంలో బట్టల షాపులు,
మార్కెట్
మార్కెట్ మొత్తం. భద్రాచలం మార్కెట్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇది షాప్స్ అన్నమాట. అలాగే మనకి బట్టలు ఇవన్నీ ఉంటాయండి. క్లాత్స్, బట్టలు అంటే పెద్ద మార్కెట్ ఉంటుంది కదా, అలా అన్నమాట. చూడండి ఇదే మొత్తం. సరే, ఇదంతా షాపింగ్ లైన్ అన్నమాట. షాపింగ్ చేసుకోవచ్చు ఇదంతా. బట్టలు దుకాణాలు, అలాగే వాల్ క్లాత్స్, చెప్పులు, ఇంకా ఒకటేంటండి సమస్తం దొరికేస్తాయి అన్నమాట. ఇది పెద్ద బజార్ అనుకుంటాను. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, <laughs> ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ఇలా మా వాళ్ళు ఇక్కడికే వచ్చి అన్నీ తీసుకుంటారు అనుకుంటా. చూసారు కదా, ఇదిగోండి. భద్రాచలంలో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఇది ఏంటనేది, ఇక్కడ ఏ బజారు ఏంటి పేరు నాకేం తెలియదు, కానీ జస్ట్ మేము వచ్చాం కాబట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చీరల షాప్ ఉంది. చీరల షాప్లోకి వెళ్ళారు మా వాళ్ళందరూ. ఒకసారి వెళ్ళి శారీస్ చూస్తాం. ఆడవాళ్ళకి చీరలు పిచ్చి కదా, ఒకసారి ఇక్కడ బట్టల షాపులు కనిపించే శారీస్ అవి ఒకసారి చూద్దామని చెప్పి వచ్చాం.